భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వడ్డెర ఓబన్న గారి ఆశయాలను, వడ్డెర ఓబన్న గారి ఆశయాలను, వడ్డెర ఓబన్న గారి ఆశయాలను, స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర ఓబన్న అమర్ రహే. స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర ఓబన్న, స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర ఓబన్న. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారి జయంతి కూటమి ప్రభుత్వము ముఖ్యంగా ఇక్కడ విగ్రహం ఆవిష్కరించుకోవడానికి ఈ తెలుగుదేశము కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
ఊరికే రాలేదు అని మనం అందరము కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నామంటే దాని వెనక అనేక మంది యొక్క ప్రాణత్యాగాలు, వీరోచిత పోరాటాలు ఉన్నాయి. మనకు తెలిసి పంతొమ్మిది పద్దెనిమిది వందల యాభై ఏడు స్వతంత్ర సంగ్రామ పోరాటం తర్వాతనే మనకు కొద్దిగా తెలుసు. కానీ దానికంటే దాదాపు ముప్పై సంవత్సరాల ముందరే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు మన ప్రాంతం నుంచి బ్రిటిష్ వాళ్ళ మీద వ్యతిరేకంగా పోరాడితే వారికి సపోర్టుగా వడ్డెర ఓబన్న గారు ప్రాణాలకు తెగించి అనేక మంది ఒక సైన్యాన్ని తయారు చేసి బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించేటటువంటి ఒక చరిత్ర మనం చూడాలి. వడ్డెర ఓబన్న గారి ఆశయాలను, వడ్డెర ఓబన్న గారి త్యాగాలను, వడ్డెర ఓబన్న గారి త్యాగాలను, భారత్ మాతాకి.
స్వాతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న గారి జయంతి ఉత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా ఈ రోజున కదిరిలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కదిరి కదిరి వడ్డెర్ల సంక్ష సంక్షేమ సంఘం అధ్యక్షులకి, వారి సభ్యులకి, అంతే స్థాయిలో ఈరోజు విచ్చేసినటువంటి కూటమి పార్టీ నాయకులైనటువంటి భైరవ ప్రసాద్ గారికి, పెద్దలు గౌరవనీయులు పార్థసారథన్న గారికి, వివిధ హోదాల్లో ఇక్కడికి వచ్చినటువంటి కూటమి పార్టీ నాయకులకు, వడ్డెర సంఘ సభ్యులకు, కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి యావన్ వడ్డెర కులస్తులకు, కదిరి ప్రజలకు అందరికీ కూడా వడ్డే ఓబన్న గారి జయంతి శుభాకాంక్షలు. పెద్ద సంఖ్యలో వడ్డర్లు ఉన్నటువంటి నియోజకవర్గం.
వీళ్ళు చరిత్ర నుంచి ఒకటే గ్రహించుకోవాలి, అన్సంగ్ హీరోస్ ఎవరైతే గుర్తింపు పొందనటువంటి యోధులు కూడా ఈ మధ్య కాలంలోనే ప్రాచుర్యం పొందుతూ వస్తూ ఉన్నారు. అందులో ఒకరు ఉయ్యాలవాడి నరసింహారెడ్డి గారైతే, ఆయనతో పాటు స్వాతంత్ర పోరాటంలో భాగస్వామ్యం వహించినటువంటి వడ్డెర ఓబన్న గారు. ఈ సూక్ష్మంగా మొదటి నుంచి కూడా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున జెండా మోసిందైనా కూడా కట్టెపట్టుకుందైనా వడ్డెర్లే. కాబట్టి ఇది సరైనటువంటి సమయం, సరైనటువంటి వేదిక అనే చెప్తున్నాను. మీరు గతంలో చూపించినటువంటి చొరవ కావచ్చు, ప్రస్తుతం చూపిస్తున్నటువంటి పోరాట పటిమ కావచ్చు, మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి కావాలంటే వడ్డెర సోదరులందరూ కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వానికి అండదండగా నిలవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ రోజున వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా యావన్ మంది నియోజకవర్గ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలుపుతాను.